మాలో మీరు ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయ్యేది ఏంటంటే మేము ఉండే ఇల్లు, మా ఇంట్లో అసలు ఏమేమి ఉంటాయి ఏంది అని చెప్పేసి. యా నాన్ షేప్డ్ సోఫా, దీంట్లో మంచిగా అన్నం తింటాం.
షేపుడు.
మందు తాగరు ఇల్లు, నేను తాగుతా.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి.
టీవీ ఎవరన్నా ఏడ పెట్టుకుంటారు? గోడకి పెట్టుకుంటారు, షెల్ఫ్లో పెట్టుకుంటారు, మనోళ్ళు కింద పెట్టుకుంటారు.
ఒకరోజు ఈమె బట్టలు తోముతుంది, ఒకరోజు నేను తోముతా.
అవును, మరి ఈ రోజు
ఈరోజు నేనే వచ్చి పప్పు వండినా. సో ఇది
నువ్వు ఫస్ట్ దిగిదానికి నేను టైం సరిపోతుంది, పప్పు వండిద్ది అంటే.
My house. Okay, నా రూమ్ లో మొత్తం
గైస్ హోమ్ టూర్ కొడుతుందని వచ్చి బండ పెట్టి చదిరింది గైస్ నిజంగా.
ఎప్పుడు ఎప్పుడు
బకెట్లకి బొక్కలు పెట్టుకోవాలి, గోడకి కాదు బకెట్లకి బొక్కలు పెట్టుకోవాలి.
అది ఎవరు సాయిగాడు సనా పెట్టిరు బొకే.
సాయి గారు దానికి బొక్క పెట్టిందా పాపం.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
ఎప్పుడు రూమ్లోకి వచ్చినా అట్రాక్టివ్గా నాకు ఇది కనిపించదు, ఆ రెండు కనిపించదు, నాకు ఇదే కనిపిస్తుంది.
అది యాక్చువల్గా that is my friend Rishi stylish official. వాడు నా ఫ్రెండ్, నన్ను వాడు కేర్ చేసి ఇప్పుడు వాడు నా కోసం ఇది ఆపై దీంతో మాట్లాడదంటే నేను మాట్లాడను, నా ప్రాణం పోయినా.
ఫోటో కొడుతుంది ఫైనల్గా ఆయన కోసం.
ఎందుకంటే వాడు నా మంచిగా చెప్తాడు. సరే, నీ విషయంలో అట్లా ఎవరు చెప్తే నువ్వు వింటావు?
అజ్జు
అట్లా చెప్తే
నా మాట నేను ఎవడు చెప్పినా ఎవడు చెప్పినా.
ఎవడు చెప్పు నేను అది.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా ఆకాశాన.
ఇది రిషి బర్త్డే అప్పుడు రిక్వెస్ట్ చేస్తే వీడు ఆల్రెడీ తెలుసు కదా చిల్బేట అంటే మా తమ్ముడు, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా వచ్చేస్తాడు అనమాట.
ఏ blood.
నా లైఫ్లో చాలా మంది ఉన్నారు.
చెప్పు మొత్తం పేర్లు చెప్పు ఇప్పుడు.
జాన్సీనా,
ఝాన్సీ అవన్నీ కాదు, ఫస్ట్ రిషన్న మీ బెస్ట్ ఫ్రెండ్, సెకండ్ మీ సాయి తమ్ముడు, థర్డ్ నేను.
నువ్వు లేవు అసలు.
Hey guys, welcome back to our channel Pandu Tho Racha. తగ్గేదిలే మచ్చా. ఈ మధ్య నాకు బుద్ధిగా నచ్చట్లేదు మీరు, ఎందుకంటే వీడియోలు చూస్తలేరు, అందుకే నాకు చేయబుద్ధి అవుతలే. అందుకే ఈరోజు మంచి స్టఫ్ ఉన్న వీడియోతో వచ్చేసిన. సో ఈ వీడియో చివరి వరకు చూడండి. మాలో మీరు ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయ్యేది ఏంటంటే మేము ఉండే ఇల్లు, మా ఇంట్లో అసలు ఏమేమి ఉంటాయి ఏంది అని చెప్పేసి.
సో ఈరోజు నేను మౌనిక వదిన హోమ్ టూర్ చేయబోతున్నా. సో ఈ వీడియో అయితే మీరు ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ఎవరు హోమ్ టూర్ కావాలో కూడా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ గాయ్స్, నా పిల్క బాగుందా?
Cut the call.
Yeah,
Hey Siri, please cut the call.
ఇట్లా
ఆమెకి ఎవరు మాట్లాడుకోవడానికి ఎవరు లేరంట.
సిరితో మాట్లాడుతుంది.
అమ్మ జీవితం ఇది డైరెక్ట్ పెడుతుంది కెమెరా, మొహాలు మంచిగా ఉండద్దు.
సో గాయ్స్, ఇది వచ్చేసి ఏమో, ఇది ఏ షేపు?
ఏంటి మా హోమ్ టూరా?
ఇది నాన్ షేప్డ్ ఏంటి బేబీ?
నాన్ షేపుడా? నీకు ఎవడు చెప్పు
Sofa.
Yeah, non Shaped sofa.
షేపుడు?
దీంట్లో మంచిగా అన్నం తింటాం. మందు తాగరు ఇల్లు, నేను తాగుతా.
తాగుదాం మందు తాగుదాం, ఊగుదాం కలిసి.
సన సన బ్రాండ్ చెప్పు బాలయ్య.
సరే, బాలే తాగుతుంది.
సన్న మందు తాగదు.
సన మందు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
సన మందు తాగదు, నేను తాగితే నన్ను చూస్తుంది.
ఇప్పుడు సన ఒక వంట చేసింది గైస్, వాసన అయితే మంచిగా వస్తుంది.
యా, ఆ వంట చూపించలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే
టీవీ ఎవరన్నా ఏడ పెట్టుకుంటారు? గోడకి పెట్టుకుంటారు, షెల్ఫ్లో పెట్టుకుంటారు. మనోళ్ళు కింద పెట్టుకుంటారు. ఎందుకంటే ఈడ పడుకొని అన్ని టమాటా చూడు ఎంత మంచిగా ఉందో.
మా ఇంట్లో టమాటాలు ఈడ ఎందుకు ఉన్నాయి? ఈ సన
మురిగిపోయా.
చిల్లరేం సన ఇంటి బాధ్యత ఎవరిది?
నేను ఇంట్లోనే లేను.
కోడలదే కదా. అంటే నువ్వు కోడలే కదా మా
కోడలని చెప్పానా నీకు? నేనే ఇప్పుడు ఏమైనా కొత్త కొత్త అత్తలు కావాలని వెయిట్ చేస్తున్నా.
యా, ఇది వచ్చేసి మన అందమైన ఇప్పుడు సన్న గుమగుమలాడే కూర వండింది.
గైస్, ఇది వచ్చేసి నిన్న మౌనికక్క పప్పు చేసింది అనమాట. ఇదంతా మౌనికక్క పప్పు. నేను చేసిన కూర.
సో మేము గిన్నెలు నేను కడగాలి పొద్దున, గిన్నెలు కడిగి ఆ ప్లేట్లు కడిగి ఇట్లా పెట్టేసాయో ఇవన్నీ. సో పొద్దున్న మేము ఏం చేస్తా అంటే కొంచెం వచ్చి ఇట్లా స్టైల్గా ఇట్లా అక్క చెప్పు ఏమైనా పనులు ఉన్నాయా అని రుద్దుతుంది.
ఒకరోజు ఈమె బాసలు తోముతుంది, ఒకరోజు నేను తోముతా.
అవును మరి ఈరోజు మరి
ఈ రోజు నేనే వచ్చి పప్పు వండినా. సో ఇది
నువ్వు ఫస్ట్ దిగిదానికి నేను టైం సరిపోతుంది, పప్పు వండిద్ది అంటే. సో గైస్, పప్పు ఇట్లా ఉండాలి.
సో గైస్, పప్పు ఎవరైనా ఎలా వండుకోవాలి? మూకుళ్ళో వండొద్దు, బయట వండుకోవాలి.
సరే నువ్వు వంట చేసినావు ఓకే, స్మెల్ ఎందుకు నాకు పుల్ల పుల్లగా వచ్చింది?
నాకేం తెలుసు.
పుల్లగా వచ్చింది.
సోయానా? పడుకో soya. So
మీరు అరే మీ రేంజ్ వేరు అరే.
sorry bro, that type of food I'm not.
so ఇది పండుగ స్టఫ్ అనమాట, మా ఇంట్లో పెట్టుకున్నది, పైన ఎవరైనా దెంగిపోతారని చెప్పి.
Guys, అంత చీప్ స్టఫ్ నేను తినా, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇది మంచి ఫ్రిడ్జ్, దీంట్లో కూలింగ్ నీళ్ళు ఉంటాయని పెద్ద ఆశ పడిపోయి తీస్తా, కానీ ఎప్పుడు ఉండో పెట్టిరు. మళ్ళీ వీడియో కొడుతుందని అనుకున్నారో ఏమో.
ఇప్పుడే పండుకొని లేచినా నువ్వు ఇప్పుడు మా మొహం మీద అట్లనే కెమెరా దిగుతుంది.
గాయ్స్, ఇది కింగ్ ఫిషర్ లైట్.
తమ్నేల్ మళ్ళీ తమ్నేల్ రాదు. This is my home tour.
ఇది పండుది.
ఇప్పుడు నేను తెగిపోతుంది, లేదు నేను తెగిపోతుంది ఫిక్స్ అది.
హే దెంగుతాది అమ్మది.
ఇప్పుడు ఎందుకు చూపించిన నా కళ్ళకి అలాంటివి కనిపించద్దు, తప్పు, అది పెద్ద ఆచారం.
కళ్ళు
అది తీసుకొని పోతుంది.
సో ఇది వచ్చేసి మౌనికక్క.
మౌనిక తిన room.
that is my house. Okay, నా రూమ్లో మొత్తం
గాయ్స్, హోమ్ టూర్ కొడుతుందని వచ్చి బండ పెట్టి చదిరింది గాయ్స్ నిజంగా.
ఎప్పుడు అసలు ఎప్పుడు నేను అక్కడ నుంచి కెమెరా ఇక్కడికి వచ్చేలో మేము
ఇట్లా సొల్లు దేంగాలి అంటే ఇప్పుడు నేను వచ్చినానని చెప్పేసి దీన్ని పట్టుకొని పడ్డా.
అబ్బా ఒక అబ్బా భలే ఉంది.
సో ఇది అందమైన బెడ్డం ఇది.
This is my batch, this is my just 2000.
yeah, ఈ బెడ్షీట్ ఎంత కొన్నారు bro? Yeah, very cheap,
ఇది జస్ట్ 1700 ఇన్ జెప్టో.
అంత చీప్.
మెల్లగా నువ్వు ఇట్లా ఇగ్గితే ఊరు తింటుంది. జరుగు జరుగు ముట్టకు మీ అమ్మ.
సో గైస్ ఎప్పుడైనా బాత్రూమ్ మ్యాట్లు బాత్రూమ్ దగ్గరే కాదు, ఈడ కూడా వేసుకోవాలి.
ఏంటే
ఇట్లా ఇట్లా అంటే ఇట్లా.
అది బాత్రూమ్ మ్యాట్, అది బెడ్ మ్యాటే. దొంగ మోహన్ దాన.
ఆ బెడ్ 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 ఎందుకు వేసుకున్నావు?
ఇదేంది
అది వాష్ అది.
మంతాత చూడు, అదా ఇది బారా
అవును ఇది బెడ్. ఇక్కడ బెడ్ నుంచి ఇట్లా స్టైల్గా ఇట్లా లేచి అట్లా లేచి ఓ షిట్ ఇక్కడ అడుగు పెంచి ఇలా వెళ్ళాలి.
అంటే మా ఇంట్లో హీటర్ మొత్తం మేము లెంకుకుంటే ఈమె ఇక్కడ పెట్టుకుంటుంది అనమాట గైస్.
బకెట్లకి బొక్కలు పెట్టుకోవాలి, గోడకే కాదు బకెట్లకు బొక్కలు పెట్టుకోవాలి.
అది ఎవరు సాయిగాడు సన పెట్టిరు బొక్కలు.
సాయి గారు దానికి బొక్క పెట్టిందా పాపం.
ఛీ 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 రే నోని ఛీ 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 రే నోని ఛీ రే ఛీ రే ఛీ.
ఇది ఎందుకమ్మా నీకు?
అది
మసాజ్, ఇది యాక్చువల్గా మసాజర్
అట్లా అది గోక్కునేది గైస్, మసాజ్ కాదు.
గోక్కుంటుంది.
ఇది ఎంత మంచిగా ఉంది ఇది. ఇక్కడ ఇంకొకటి ఉన్నారు, అది నాకు తెలిసి పగలు ఎంగిరిలో.
పగలు తెంగింది సనా కళ్ళు పడ్డాయి, మంట కుడిసింది,
సో గైస్ ఇంట్లో ఎన్ని మనీ ప్లాంట్లు పెట్టుకుంటే అన్ని పైసా వస్తుందని మా వదిన భావిస్తుంది, అందుకే ఇగోటి.
ఏంటిది?
ఏ
ఎండిపోయిన మనీ ప్లాంట్.
ఎండిపో.
కాదు, నేను ఎప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నా,
అందమైన అమ్మాయి ఫోటో చూడండి ఫస్ట్. అందమైన అమ్మాయి అక్కడ కూడా ఒకటి ఉంది.
ఓహో, పర్ఫ్యూమ్ ఉందా ఇంట్లో? నాది అయిపోయింది. పర్ఫ్యూమ్ మీద ఉంది.
అది బాడీ మిస్టేక్ బేబీ.
ఏ
సరే నేను ఎప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నా,
ఏందమ్మా
మీ ఎప్పుడు రూమ్లోకి వచ్చినా అట్రాక్టివ్గా నాకు ఇది కనిపించదు, ఆ రెండు కనిపించదు, నాకు ఇదే కనిపిస్తుంది.
అది యాక్చువల్గా that is my friend Rishi stylish official. వాడు నా ఫ్రెండ్ తెలుసా. Because లైఫ్లో ఎవరితో ఉంటే అమ్మ కడుపులో ఉన్నంత సేఫ్గా ఎక్కడ ఫీల్ అవుతామో తెలియదు, కానీ నేను వాడితో ఉంటే అంత హ్యాపీగా సేఫ్గా ఫీల్ అవుతా.
నేను నేర్చుకున్నా ఈ డైలాగ్, నేర్చేసుకున్నా నేను. మళ్ళీ ఒక్కసారి ప్లీజ్ నా కోసం.
లిటరలీ నన్ను వాడు కేర్ చేసి, ఇప్పుడు వాడు నా కోసం ఇది ఆపై దీంతో మాట్లాడదంటే నేను మాట్లాడను, నా ప్రాణం పోయినా.
ఫోటో పుడుతుంది ఫైనల్గా ఆయన కోసం.
ఎందుకంటే వాడు నా మంచిగా చెప్తాడు, పండు మంచిది కాదు కాబట్టి అంటే పండు మంచిదా చెడ్డదా పక్కన పెడితే, పండుతో వద్దు నీకు, పండుతో సెట్ అవ్వట్లేదు, పండు బాగా తాగుతుంది అవసరం లేదు అన్నది అనుకో, నేను పండుతో మాట్లాడడం మానేస్తా.
మనీ దీంతో పెట్టుకోతే
Because వాడు నేను టీంలో ఉన్నా టీంలో లేకున్నా వాడు నా లీడర్.
చూడు ఎక్కడ ఉంది. వస్తాయి.
సో అలా ఇచ్చి పడు ఎంత ఎమోషనల్ చెప్తే ముండొచ్చు. సరే రిషి కోసం ఒక గొప్ప చెప్పాలంటే ఏం చెప్తావు?
అయినా నా బంగారం.
అవసరానికి
ఆయన నా ఉప్పెనా.
వాళ్ళకైతే నా వాల్ పేపర్ కూడా వాడి ఫ్రెండ్స్. ఇది నా బర్త్డే ఫోటో.
గైస్, నేను వాల్ పేపర్ అవన్నీ ఏం పెట్టుకోను, ఎందుకంటే ఎప్పుడు నా అన్న నా గుండెలు ఉంటాడు కాబట్టి.
ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
అక్కడ కూడా ఒకటి ఉంది దాచిపెట్టాను.
అది మా ఫస్ట్ ఫోటో.
యాక్చువల్గా ఇక్కడ స్పేస్ లేక అక్కడ పెట్టినావా?
తప్పేటి లైఫ్లో the మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ లల్లా రిషి స్టైలిష్ సాయి సాల్ Sana Pandu.
లిప్స్టిక్ చూడు ఎంత గలీజ్.
నేను చెప్పినా దీంతో పెట్టుకోవద్దే మనము సోపతి దీంతో పెట్టుకోవద్దు, ఫిక్స్ అయిపో.
ఎద్దంగే నువ్వు ఫస్ట్.
వీళ్ళిద్దరు ఎట్లా తెలుసా, వీళ్ళిద్దరు ఎలా అంటే
ఆ చైన్ ఎందుకు బొడ్డలా ఉంది?
మా ఫ్రెండ్ ఇచ్చింది.
ఈమెకి వేరే డిఫరెంట్ ఫ్రెండ్స్ ఉంటారు, ఈమెకి డిఫరెంట్ ఫ్రెండ్స్ ఉంటారు. ఇగో ఈమె ఫ్రెండ్స్ ఈమె మాట్లాడదు, ఈమె ఫ్రెండ్స్ ఈమె మాట్లాడదు, ఎందుకంటే వాళ్ళ పర్సన్ నాకు తెలియదు.
సో గైస్, నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరనమాట. ఒకటే ఫ్రెండ్ pandu, ఇంకొక ఆమె ఫ్రెండ్ ఉంది కానీ జస్ట్ ఆమె టైం పాస్కి అప్పుడప్పుడు వచ్చి పోతా ఉంటుంది, అంతే కదా.
నాకు కూడా ఈ ప్రపంచంలో ఎవరు ఫ్రెండ్స్ లేరు గాయస్. ఇది ఇది తప్ప.
ప్రపంచ
అది ఫ్రెండ్, అది అక్కనే మన ఇద్దరికి.
నాకు అక్క కాదు వదిన.
వదినా వాదినా
నాకు వదిన. ఎందుకు వదిన? అజ్జు కాబట్టి.
నాకు కూడా ఒక పరంగా వదిననే అవుతుంది కానీ నేను అక్క అని పిలుస్తాను అంతే.
నేను వచ్చినప్పటి నుంచి వదిననే పిలుస్తా, నాకు అలవాటు అయిపోయింది.
అది
ఈవెన్ మా ఇద్దరికి బ్రేకప్ అయిన తర్వాత కూడా నేను వదిన నేనే నీకు చూడు
వదిన వదిన అని వదిన గుద్ద తెంగుతావా మెల్లగా రోజు?
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతూ మా ఫ్యామిలీ అలా పెంచలేదు నన్ను చాలా.
ఓ బ్రాండ్ బ్యాడ్ వర్డ్స్ కి బ్రాండ్ అంబాసిడర్ ఇవే మాకు చెప్తుంది.
గాయస్, నేను నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నోట్లకెళ్ళి ఒక మాట బి వస్తుండే కాదు, తెలుగు రాకపోతుండే.
అవును, నేను మా గల్లీపోరు అప్పట్లో పాత గల్లీపోరు అందరూ మాకు కూర్చోబెట్టి నేర్పించాం. నేను, నైని, రమ్య, మేము బొచ్చు.
మీరు ఫస్ట్ వీడియోస్ చూడండి గాయస్. నైనీనే నన్ను చెడిదెంగింది.
ఇది తోపు, ఈ తోపు ఫస్ట్లో. అబ్బా
సరే వీళ్ళు ఎవరు కాదు గాయస్, నైని నన్ను చెడిదెంగింది యూట్యూబ్లో.
రాగానే మమ్మల్ని ఆ పాప మీద అసలు అది బూతులే మాట్లాడేస్తుంది.
నన్ను చెడిదెంగింది నైనీయే గాయస్.
మీ ఫ్రెండ్స్ మీకు మీ కంఫర్ట్ జోన్. సరే ఇప్పుడు యాక్చువల్గా వీడికి కొన్ని హిస్టరీలు ఉంటాయి అనమాట, నేను చెప్తా పోస్టర్లకి.
ఓకే
ఇది వచ్చేసి ఇది రిషి బర్త్డే అప్పుడు రిక్వెస్ట్ చేస్తే వీడు ఆల్రెడీ తెలుసు కదా చిల్బేట అంటే మా తమ్ముడు, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా వచ్చేస్తాడు అనమాట.
ఏ బ్లడ్
ఇప్పుడు అని కాదు, ఊరికి వాడు ఎవరిదన్నా స్టోరీ చిల్లిగా తన మ్యాటర్ ఏంటంటే వేరే ఎవరిదన్నా స్టోరీ పెట్టినా అనుకో, చెల్లెని అక్కనో మరి నేనే రా అనగానే వాడు వెంటనే పెడతాడు, మా నువ్వు మా అమ్మ మా అని పెడతాడు. That is my ఇదా ఇది అందమైన అమ్మాయి.
wow, ఇది SR fashion, SR fashion
దిష్టి బొమ్మ, దిష్టి బొమ్మ ఎస్ఆర్.
ఎస్ఆర్ ఫ్యాషన్ అప్పుడు సన్న తర్వాత నేనే అందంగా కనిపించిందంట, ఎందుకంటే డ్రెస్ అంత బాగుంది. ఎందుకంటే పండు వీడికి చింపుకుంది ఎందుకోసం.
bro, నేను ఆల్వేస్ పాష్. కనీసం అది గుర్తుంది చూసినా.
అది పాస్ అంటారు, బట్టలు ఏమని చింపుతుంది.
ఇది ఎప్పుడంటే యాక్చువల్గా లవర్స్ డేకి వీళ్ళిద్దరు సాయి సన వీడియోలు కొడతారు, ఆ పూలు వేస్ట్ అయిపోతాయని అలాంటి అందమైన అమ్మాయి యూజ్ చేసుకోవాలని చెప్పేసి యూజ్ చేసుకున్నా.
ప్లీజ్ అక్క.
అది సన్ సిటీ కదా?
సన్సిటీ కదా ఈడ మా చిత్రపురి.
చిత్రపురి.
ఇది వచ్చేసి నాకు రిషికి పెద్ద గొడవ అవుతుంది ఎందుకోసం ఇష్యూ వల్ల. వాడు ఏమంటాడు, నేను అంటా అందరికీ ఫోటోలు ఇస్తావు, సనాకి ఇస్తావు, పండుకి ఇస్తావు, అందరికి ఇస్తావు, నాకు ఇవ్వవు, నేను అసలు నీ లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్ కానీ కాదే, కామెంట్లు వస్తే అంటే కామెంట్లు వస్తే నాకు అవసరం లేదు, నువ్వు కామెంట్లు వస్తే నాకు అసలు ఫోటోలు ఇవ్వవు, నాకు ఇంపార్టెంట్ అయ్యావు అంటే సరే ఎవరేమనుకో నా ఫ్రెండ్ అనుకుంటా అనుకుని కామెంట్లు అయితే రానే అని చెప్పేసి అప్పటికప్పుడు ఇంత డేర్ పిక్ ఇచ్చిండు నన్ను. అదే షాపు గుర్తుందా లొల్లి కూడా అయింది.
వావ్,
అసలు నాకు ఫోటోలు ఇవ్వకపోతే నీ టీంలో ఉన్నప్పుడు నేను చాలా ఊరికే ఫీల్ అయ్యేదాన్ని, హట్ అయ్యేదాన్ని. కామెంట్లు మన ఇద్దరి మీద వస్తే రాను రా, ఏం కాదురా, తర్వాత ఫ్యూచర్లో తెలుస్తుంది కదరా, కాదని కాదని తెలుస్తుంది కదరా, నా ఫ్రెండ్ అని తెలుస్తా అన్నా కూడా వద్దే వద్దే అమ్మాయిని మెసేజ్ చేయరన్నాడు బాధ.
ఇదిగో ఫ్రెండ్షిప్ అంటే మాలా ఉండాలి, నాలా నేను సాయి గారు మీ ఎప్పటి నుంచి ఫ్రెండ్స్, మేమిద్దరం కలిసి ఒక్క ఫోటో కూడా దిగలేదు తెలుసా ఇప్పటిదాకా.
మాలా ఉండాలి. హలో ఎవరిది నీలా వైఫే. సాయిగాంధ్ కూడా అందరిది ఉంది. వీడితో ఉన్నప్పుడు సాయిగాంతో ఉండొద్దు అని పెద్ద ఫ్రేమ్ ఫిట్ చేసి
మీ దాంట్లో అంటే చిన్న చిన్న ఫ్రేమ్, నా రూమ్ ఎంత పెద్ద ఫ్రేమ్ ఉంది తెలుసా?
ఓ మా తమ్ముడిని ఏదో ట్రాప్ చేసింది, కొద్ది రోజులు వాడుకుంది, టైం పాస్ ఎంజాయ్ చేసింది వాడితో.
ఎంజాయ్ ఎవరు చేయలేరు. వాడు నా జీతం మొట్ట ఊడిపేసింది సుల్లిగాడు.
వాడు బోర్ వాడు బోర్ కొట్టిండు, వాళ్ళు లైట్ అయిపోయిండు. That's it final. Okay, ఇవన్నీ పట్టించుకోండి, ఇవన్నీ ఇచ్చేది. అదే తమ్ముళ్ళు కొట్టి ఇక్కడ కదా ఎట్లుంది? ఇది నా ఫోటో.
గైస్ నాకు ఇప్పుడు కొత్తగా ఒక మంచి ఫ్రెండ్ అయితే కావాలన్నమాట. అది ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు ఒక అబ్బాయి మాత్రమే కావాలి, అమ్మాయి అయితే వద్దు.
ఏంటిది?
మీ ఇద్దరు కలిపి ఒక ఫ్రెండ్ కావాలంట.
సో గైస్ మా ఇద్దరు కలిపి ఒక మంచి అందమైన ఒక అబ్బాయి ఫ్రెండ్ కావాలి. ఎట్లా అంటే మా ఇద్దరికి పనికి రావాలి.
అవును.
Bad girls bad.
So guys ఈ మధ్యలో
సరే నేను ఒకటి అడుగుతా. ఇప్పుడు నేను రిషి కోసం చెప్పిన కదా, వాడి వరకు వస్తే వాడు ఎవరితో మాట్లాడన్నా మాట్లాడొద్దన్నా నేను మాట్లాడడం ఆపేస్తా. ఎందుకంటే వాడు నా మంచి కోసం చెప్తా, నీకైనా అదే చెప్తాడు, పైకి వెళ్ళకు.
అవును గాయ్స్ నిన్ననే కోటి కొట్టేది నాకు విషయాలతోటి.
సనా కూడా చెప్తారు రిషి, పైకి వెళ్ళకు అబ్బాయిలు ఉంటారు, టెర్రస్ మీద బట్టలు ఆరేసేటప్పుడు అబ్బాయిలు ఉంటారు, ఎవరైనా అబ్బాయిని తీసుకుని వెళ్ళాలి అని చెప్పి సీరియస్ అవుతాడు అనమాట. అట్లా అంత సీరియస్గా ఉంటాడు వాడు.
సో గైస్ నేనైతే అట్లా కాదు, అజ్జు
సరే నీ విషయంలో అట్లా ఎవరు చెప్తే నువ్వు వింటావు? అట్లా చెప్తే
నా మాట నేను ఎవడు చెప్పినా ఎవడు చెప్పినా
ఎవడు చెప్పు నేను అది
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా, ఆకసాన
అజ్జుగాడు ఇప్పుడు తనతో మాట్లాడడం మంచి, అప్పుడు నీతో మాట్లాడతా, మౌనికతో మాట్లాడడం మంచి, నేను అప్పుడు నీతో మాట్లాడతానే సులుగా దెంగే అంటే నేను
గైస్ నేను నా
అట్లా అన్నారు, అట్లా అన్నారు ఎవరు? ఇగో నేను ఏమైంది గైస్, మొన్న ఏమైందంటే పండు తాగిందని నేను చెప్పిన గైస్, ఎవరికి అజయ్ గాడికి చెప్పిన.
అంతే.
వాడు కొంచెం యాజ్ ఏ ఉంటుంది కదా, ఎక్సో గిక్సో మరి ఇలా ఫ్రెండో వాటెవర్ వీళ్ళ మధ్యలో ఏముందో నాకు తెలియదు కదా. వాడేమన్నాడు, నీ మొగడి వచ్చిందా ఎందుకు తాగుతు ఇది చూడు నేను ఆల్రెడీ చెప్తున్నా, అసలు అది పెద్ద మ్యాటర్ కాదు.
నువ్వు ఒకటి చచ్చి నేను తాగుతున్నావు అన్నాడు.
నేనే చెప్పినట్టే నాకు ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కావాలంటది. దగ్గర దెంగి పైకి ఎక్కుతా, పైకి ఎక్కితే మొత్తం డిచ్లో ఉంది. ఆడు మొగడి వచ్చిన ఎవరిని అంటాడు, ఆడికి నాకు బ్రేకప్ అయింది అట్లా ఎట్లా అంటాడు అంటే వాడు దిగుతాడు ఇక. ఏమని
వాడు మళ్ళీ ఫోన్ చేసి నీ పర్సనల్ అన్నావుగా, ఫోటోలు పెట్టొద్దన్నావుగా, ఇది నా పర్సనల్, నా పైసలతో తాగుతుంది, దెంగుతా నా ఇంటికాడికి వస్తే అంటే సరే సారీ ఈ పర్సనల్గా ఓకే ఓకే అంటాడు.
భవిన్ కూడా
ఏమన్నాడు?
వద్దు నేను చెప్పా. సరే మళ్ళీ ఆడు భవికి ఎట్లా క్లాస్ అంటే నీ అమ్మని దెంగేస్తా ఇంకోసారి నీ చేతిలో బీర్ కనిపి ఇక పండుగ మండలి అయితే చెప్తే తినలే కదా, ఎటన్నా రివర్స్ తిరగాలి కదా, బండి అటు రివర్స్ తిరిగింది బండి.
సో గైస్ చెప్పుకొని నా సొల్లనా మట్టనా.
ఇంకా చూడు పండు మొహం ఇక సైలెంట్ అయిపోయి చిన్నగా అయిపోయి సైలెంట్ సోఫాలకి దెంగేసింది. అట్లుంటది మరి.
సో గైస్ అంటే లేని వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ కామెంట్ చేయండి. అండ్ మీకు నెక్స్ట్ ఎవరిది
అసలు హోమ్ టూర్ లేదు, నా స్టోరీలా ఉంది ఇది.
మౌనిక స్టోరీ.
నీ లైఫ్ స్టోరీ చెప్పినావు కదా, నీ లైఫ్ ఎంతమంది అన్ని
ఎంతమంది ఉన్నారు? అవును, నాకు నా లైఫ్లో అవి చెప్తా, నా లైఫ్లో చాలా మంది ఉన్నారు.
చెప్పు, మొత్తం పేర్లు చెప్పు ఇప్పుడు.
జాన్సీనా.
ఝాన్సీ అవన్నీ కాదు. ఫస్ట్ రిషన్న మీ బెస్ట్ ఫ్రెండ్, సెకండ్ మీ సాయి తమ్ముడు, థర్డ్ నేను.
నువ్వు లేవు అసలు.
లేనా? నిజంగా లేను కదా?
సగం
ఎవరే నువ్వు?
నా మీద ఒట్టేసి చెప్పు, లేనా?
ఉంది కానీ ఏ
ఏడా అదంతా సినిమాలో దెంగుతా. చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పకపోతే మంచిగా ఉండదు.
నా ఇగో ఫస్ట్ పొజిషన్ ఎప్పటికీ the best position అంటే రిషి సాయి ఇద్దరు ఈక్వల్ ఉంటారు.
మరి నేను
సాజయ్ గాడు, మా పండు, మా జున్ను, మా నైని,
ఏ డైసీ ఓరియో
మా రమ్య, ఆవు చాలా ఉన్నాయి. మా రమ్య, మా చిల్లుగాడు, మా ఎస్ఆర్ టీమ్ అంటే మా ఎక్స్ ఎస్ఆర్ టీము వాళ్ళందరి తర్వాత సనా వాళ్ళ మమ్మీ కూడా ఉంది నా లైఫ్లో, సనా వాళ్ళ డాడీ కూడా ఉన్నాడు.
వాళ్ళందరి తర్వాత సనా.
సనా 100
ఏ పైన మా పిల్లి తర్వాత అది.
పిల్లి తర్వాత కాదు
అక్క నిజంగా చెప్తున్నావు కదా నువ్వు?
గాయత్రి తర్వాత ఇది.
నీ అమ్మ చంపేస్తా నిన్ను.
ఇది మాత్రం నిజం. సాయి గాడి ప్రజెంట్ లవర్ తర్వాత ఇది.
అవు మళ్ళా.
అవును, ఆమె పేరు నేను రివీల్ చేయంగా కానీ మస్తుంది ఆ పిల్ల మాత్రం ర్యాంప్.
అమ్మని దెంగేస్తా ఏదైనా పిల్ల వస్తే నాకు అవసరం లేదు, ఏమైనా చేసుకో.
సాయి గారు నిజం ఎంత బాగుంది.
ఏం కాదా సొల్ల సాయి, నీకు నేనున్నా సెట్ చేసుకో.
ఓన్లీ మాస్క్ పెట్టుకొని వీడియో కాల్ ఫోన్ చేసి హాయ్ వదినే నమస్కారం అన్న అంత క్యూట్ ఉంది ఆ పిల్ల అంటే అంత క్యూట్ ఉంది. సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Pandu tho Racha. So guys, video just fun లాగానే తీసుకోండి, దాన్ని సీరియస్ తీసుకొని ఫ్రెండ్షిప్కి లింకులు కట్టడం, ఇంకేదో రాంగ్గా తీసుకోవడం, వెళ్ళిపోయిన వాళ్ళ కోసం మాట్లాడడం మీకు రైట్స్ లేవడం మాకు ఉంటాయి, because మేమంతా దోస్తులం కాబట్టి. Love you.